క్రిస్టియన్ మిషనరీస్ మరియు బైబిల్ ట్రాన్స్లేటర్స్ భారతదేశానికి పావును తీసుకొచ్చారు అనే విషయం ఎంతమందికి తెలుసు పావు అంటే బ్రెడ్ వడ అంటే దుంప లేక ఆలుగడ్డ అది కూడా క్రిస్టియన్ మిషనరీసే భారతదేశానికి తీసుకొచ్చారు అలాగే టమాటా మిర్చి జీడిపప్పు ఆపిల్ వేర్షన్ గా ఆరెంజెస్ పైనాపిల్ కాఫీ లేక కియనం వీటిని కూడా క్రైస్తవ మిషనరీలు మన దేశంలో వ్యాప్తులను తెచ్చారు భారతదేశం అపురూపమైన అభివృద్ధి చెందిన ఆధునిక దేశం అయితే మనం ఇలా పేరు ప్రతిష్టలు కలిగి ఔన్నత్యము ఘనత ఎలా పొందాము ఇంతటి ఉన్నత స్థితిలోకి ఎదగటానికి మార్గదర్శకులు ఎవరు ఆధునిక భారతదేశ నిర్మాణ కర్తలు ఎవరు భారతదేశం ఆధునికరణ చెంది ఇప్పుడు ఇలా ఘనత సాధించడానికి కృషి సలిపినది ఎవరు మనము మాట్లాడుతున్న భాషల సంగతి ఏమిటి మన మాతృభాషలను ఎవరు అభివృద్ధి చేశారు ఆధునిక లిపిని ఎవరు అందించారు వ్యాకరణములు ఎవరు అభివృద్ధి చేశారు నిఘంఠములు ఎవరు అభివృద్ధి చేశారు గద్య కావ్యములు ఎవరు అభివృద్ధి చేశారు విద్య పాండిత్యము ఎవరు అందించారు నాటక కళ చరిత్ర కావ్యము పాఠ్య పుస్తకాలు ఎవరు అభివృద్ధి చేశారు సమస్త కీర్తి క్రైస్తవ అనువాదకులకు మిషనరీస్ వారికి మరియు పరిచారకులకు చెందుతుంది ఉదాహరణకు విలియం కేరీని తీసుకోండి అతడు శ్రీరాంపూర్ లో నలభై రెండు సంవత్సరాలు నివసించారు నలభై ఒక్క భారతీయ భాషలను అభివృద్ధి చేశారు అలాగే భారతదేశానికి ఇరవై మూడు నూతన ప్రగతిశీల ఉత్పాదక పదార్థములు మరియు సేవలు అందించారు నూట పదిహేను నుండి రెండు వందల సంవత్సరాల పూర్వము ఈ క్రైస్తవ సేవకులు దాదాపు ఎనభై ఐదు నిఘంటువులు నూట పదహారు వ్యాకరణ గ్రంథాలు మరియు నల్ వార్తా పత్రికలు అభివృద్ధి చేశారు క్రైస్తవ మిషనరీలు మొట్టమొదటి ముద్రణశాల పదిహేను వందల యాభై ఆరవ సంవత్సరంలో గోవాలు ప్రారంభించారు మొదటి స్థానిక భాష దేశీయ భాష మాతృభాషలో వార్తాపత్రికలు పత్రికలు శ్రీరాంపూర్ లో పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ప్రచురించారు ఆధునిక విద్యా విధానం ఎవరు భారతదేశంలో ప్రవేశపెట్టారు పాఠశాలలు కళాశాలలు యూనివర్సిటీలు ఎవరు నిర్మించారు శ్రీరాంపూర్ యూనివర్సిటీ పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో విలియం కేరీ మరియు అతని అనుచరుల ద్వారా స్థాపించారు ముంబై యూనివర్సిటీ మరి మద్రాసు యూనివర్సిటీ కూడా ఝాషువాస్మాన్ విలియం వార్డ్ అనే క్రైస్తవ మిషనరీల ప్రోత్బలంతో వందల యాభై ఏళ్ళలో స్థాపించారు వ్యవసాయ మరియు ఉద్యాన శాస్త్ర విద్యా సంస్థలు కూడా క్రైస్తవ మిషనరీల భారతదేశంలో స్థాపించారు మొట్టమొదటి శాస్త్రీయ ప్రయోగశాల లైబ్రరీ కాగిత తయారు చేసే కర్మాగారం ముద్రణ సంస్థలు ఉపయోగించే అక్షరాల తయారీ కర్మాగారాలు బ్యాంకింగ్ వ్యవస్థ బేకరీ కర్మాగారం ఇలా చెబుతూ పోతే పెద్ద జాబితా తయారవుతుంది ఇక భారతదేశ సామాజిక సంస్కరణలో మిషనరీల భారతదేశంలో మొట్టమొదటిసారిగా క్రైస్తవ మిషనరీలు అందులకు చెవిటి వారికి మూగా వారి కోసం విద్యా సంస్థలు మరియు వారి కోసం సంరక్షణ కేంద్రాలు స్థాపించారు క్రైస్తవ మిషనరీలే భారతదేశంలో మొట్టమొదటి కుష్టు రోగుల చికిత్స మరియు సంరక్షణ కేంద్రం నెలకొల్పారు క్రైస్తవ మిషనరీలే భారతదేశంలో మొట్టమొదటి శరణాలయాలు నిరాశ్రయాలకు కేంద్రాలు స్థాపించారు క్రైస్తవ మిషనరీలే భారతదేశంలో మొట్టమొదటి ఆధునిక ఆసుపత్రులు దవాఖానాలు ఆరోగ్య కేంద్రాలు వైద్య కళాశాలలు స్థాపించారు క్రైస్తవ మిషనరీలే సతీ సహగానమునకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి దానిని భారతదేశంలో నిర్మూలించారు శిశు హత్య నరబలి అర్పించే ఆచారాలను క్రైస్తవ మిషనరీలే పోరాటాలు చేసి వాటిని భారతదేశంలో నిర్మూలించారు క్రైస్తవ మిషనరీలే మనుషులందరూ సమానమనే అందరిని సమానంగా చూడాలని కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేశారు కుల వ్యవస్థ ద్వారా నిచివేయబడిన వారికి విద్యా బుద్ధులు నేర్పించి బలోపేతం చేసి వారిని చైతన్యపరిచి జాగృతం చేసింది కూడా క్రైస్తవ మిషనరీలే ఇదే భారతదేశపు నిజమైన చరిత్ర ఆధునిక భారతదేశ నిర్మాణానికి క్రైస్తవ మిషనరీలు తమ జీవితాలను త్యాగం చేశారు వీరి బలిదానం సువర్ణక్షరాలతో లిఖించదగినది తన యొక్క పరిశోధనాత్మక పరిశీలన ద్వారా బాబు కే వర్గీస్ గారు తాను రచించిన లెట్ దేర్ బి ఇండియాలో లో బైబుల్ ఏ విధంగా భారతదేశాన్ని పునర్నిర్మించి ఆధునీకరించి అభివృద్ధి పదంలో నడిపించి ఉన్నత స్థానంలో నిలబెట్టిందో వివరిస్తూ క్రైస్తవ మిషనరీల తోడ్పాటును వారి బలిదానమును నిరాక్షేపనీయమైన ఆధారాలతో గ్రంథనము చేశారు ప్రస్తుతం క్రైస్తవులపై జరుగుతున్న దుష్ప్రచారం త్రిప్ వాటిని ధైర్యంగా ఎదుర్కొనటకు లెట్ దేర్ బి ఇండియా క్రైస్తవులను చైతన్య పరిచి జాగృతి పరిచి బలపరుస్తుంది దయచేసి క్రైస్తవులందరూ కూడా దీనిని చదవండి అలాగే క్రైస్తవులపై ద్వేషం పెంచుకుని విషయం కక్కుతున్న వారు కూడా దీనిని చదువుకొని సత్యం తెలుసుకోండి